ఓం శాంతి. 2-5-2025. మధురమైన పిల్లలు, ఏకాంతంలో కూర్చొని మీతో మీరు మాట్లాడుకోండి. నేను అవినాశి ఆత్మను, తండ్రి నుండి వింటున్నాను. ఈ అభ్యాసం చేయండి. ప్రశ్న: ఏ పిల్లలైతే స్మృతిలో నిర్లక్ష్యులుగా ఉంటారో వారి నోటి నుండి ఎటువంటి మాటలు వెలువడతాయి? జవాబు: వారంటారు, మేమెలాగూ శివబాబా పిల్లలమే, స్మృతిలోనే ఉన్నాము. కాని బాబా అంటారు, అవన్నీ ప్రగల్భాలు, అది నిర్లక్ష్యము. ఇందులోనైతే పురుషార్థం చెయ్యాలి. ఉదయమే లేచి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోవాలి. ఆత్మిక సంభాషణ చెయ్యాలి. ఆత్మయే మాట్లాడుతుంది. ఇప్పుడు మీరు దేహీ అభిమానులుగా అవుతారు. దేహీ అభిమానులైన పిల్లలే స్మృతి యొక్క చాటును పెట్టుకుంటారు. కేవలం జ్ఞానపు గొప్పలు మాట్లాడుతూ ఉండరు. పాట: ముఖాన్ని చూసుకో ఓ ప్రాణి. ఓం శాంతి. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, జ్ఞానాన్ని వినిపించడంతో పాటు యోగంలో కూడా ఉండాలి. మంచి నడవడికను ధారణ చేయాలి. చాలా మధురంగా అవ్వాలి. నోటి నుండి ఎప్పుడూ రాళ్లు వెలువడకూడదు. రెండవ పాయింట్, అంతర్ముఖులుగా అయ్యి ఏకాంతంలో కూర్చొని మీతో మీరు ఆత్మిక సంభాషణ చేసుకోవాలి. పావనంగా అయ్యే యుక్తులను తీయాలి. ఉదయం ఉదయమే లేచి తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చెయ్యాలి. వరదానము: వైర్లెస్ సెట్ ద్వారా వినాశన సమయంలో అంతిమ డైరెక్షన్లను క్యాచ్ చేసే వాయిస్లెస్ భవ. వినాశన సమయంలో అంతిమ డైరెక్షన్లను క్యాచ్ చేసేందుకు వాయిస్లెస్ నిర్వికారి బుద్ధి అవసరము. ఏ విధంగా వారు వైర్లెస్ సెట్ ద్వారా ఒకరి నుండి మరొకరి వరకు శబ్దాలు చేరుస్తారో, ఇక్కడ ఉన్నది వాయిస్లెస్ యొక్క వైర్లెస్. ఈ వైర్లెస్ ద్వారా మీకు ఏమని శబ్దం వస్తుందంటే, ఈ సురక్షితమైనటువంటి స్థానానికి చేరుకోండి. ఏ పిల్లలైతే తండ్రి స్మృతిలో వాయిస్లెస్ గా ఉంటారో, ఎవరికైతే అశరీరులుగా అయ్యే అభ్యాసం ఉందో వారు వినాశన సమయంలో వినాశనమవ్వరు, కాని స్వేచ్ఛగా శరీరాన్ని విడిచిపెడతారు. స్లోగన్: యోగాన్ని పక్కకు పెట్టి కర్మల్లో బిజీ అవ్వడం, ఇదే నిర్లక్ష్యము.
అవ్యక్త సూచనలు. ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. పవిత్రత యొక్క రాయల్టీ అనగా ఏకవ్రతగా అవ్వడం. ఈ బ్రాహ్మణ జీవితంలో సంపూర్ణ పావనంగా అయ్యేందుకు ఏకవ్రత పాఠాన్ని పక్కా చేసుకోండి. వృత్తిలో శుభభావన, శుభకామన ఉండాలి. దృష్టి ద్వారా ప్రతి ఒక్కరిని ఆత్మిక రూపంలో లేక ఫరిష్తా రూపంలో చూడండి. కర్మల ద్వారా ప్రతి ఆత్మకు సుఖాన్నివ్వండి మరియు సుఖాన్ని తీసుకోండి. ఎవరైనా దుఃఖమిచ్చినా, నిందించినా, అవమానపరిచినా మీరు సహనశీలతా దేవీలుగా మరియు సహనశీలతా దేవతలుగా అవ్వండి. ఓం శాంతి.